సంగారెడ్డి జిల్లా కేంద్రమైన కలివేముల గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న P A C chairman Prabhakar Reddy, market committee director Narasimha Reddy, మాజీ సర్పంచ్ నర్సింలు, మాజీ M P T C Mogulaiah, ward member Shankar Anjireddy, Sudarshan Reddy మరియు గ్రామ పుర ప్రముఖులు, పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేవు, అప్పుడు ఏం కనబడుతుంది? ఏం లేవు లేవు అని ఏం కనబడుతున్నాయి? అయితే అనుకున్నా సార్. చంద్రారెడ్డి మల్లారెడ్డి
నాలుగు గంటల వరకు ఈడ కూర్చోవాలి. నాలుగు గంటలకు మీ భూమి వస్తుంది. భూమి
చంద్రారెడ్డి పంపిస్తా.
కాపీ అంటారు. కాకపోతే ఇక్కడ మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ ఉన్న ఎట్లా అంటే ఎన్ఓసి ఇస్తారు. మీ అమ్మ ఎన్ఓసి ఇచ్చిందంటే మీ పేరు మీద అవుతుంది, లేదు అని అంటే తన పేరు మీద అవుతుంది.
రామాన ఆయన ఒక ఎకరం ఎనిమిది గుంటలు అమ్ముకున్నాడు ఆల్రెడీ.
మీకు మూడు గుంటలు తక్కువ వచ్చిందా?
మూడు గుంటలు తగ్గుతుంది. తిరిగి తిరిగి యాక్షన్ వచ్చి సరదాగా.
నేను కాగితం తీసుకురమ్మన్నా, కాగితం తీసుకురమ్మన్నా. నేను కాగితం తెమ్మని చెప్పినా కదా, ఎందుకంటే కాగితం తెమ్మని చెప్పినా కదా. నైంటీ ఎయిట్ ఇనామ్ ఉందమ్మా, ఇనామ్ ఉంది.
అవును సార్.
ఓఆర్సీ వచ్చిందా?
అవును సార్.
నమస్కారాలు. ఈరోజు కలివేముల గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహించేందుకు రెవెన్యూ సిబ్బంది అందరు ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఇక్కడ ఏదైతే ప్రజలకు ఉన్న సమస్యలలో నేమ్ పేర్లు తప్పులు కానీ, లేదు ప్రొబేటర్ల పడ్డాయి కానీ, సర్వే నంబరు మిస్సింగ్ కానీ, సర్వే నంబరు కరెక్షన్స్ కానీ, కోర్టు కేసులకు సంబంధించిన భూముల వివరాలు కానీ దాన్ని సరిచేసేటకు రెవెన్యూ యంత్రాంగం అంతా గ్రామంలో వచ్చి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది.
సుదర్శన్ ఆయన అడిగి ఆయన అడుగు ఒకసారి.
కనుక ఇప్పటి వరకు పదమూడు కేసులు ఇక్కడ నమోదైంది. మళ్ళీ మేము సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటాం కనుక అప్పటి వరకు వచ్చే అప్లికేషన్ అనేవి తీసుకొని ఇక్కడనే ఎంక్వైరీ చేసేసుకొని రిపోర్ట్లు కూడా ఇక్కడనే క్లోజ్ చేసి విత్ ఇన్ వన్ వీక్ లోపల ఈ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. అందరికీ ధన్యవాదాలు.
గట్టి మాట్లాడు.
ఈ నమస్కారం అందరికి. ఈరోజు గ్రామ ఇక్కడ రెవెన్యూ సదస్సు నిర్వహించినారు ధరణి కార్యక్రమం ద్వారా. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు అన్నీ దీని ద్వారా తీర్చబోటకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
కలివేముల గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో గత పది సంవత్సరాల నుండి కూడా కొన్ని భూ సమస్యలు చాలా ఇబ్బంది పెట్టారు. చాలా మేము కూడా అప్లికేషన్లు పెట్టుకున్నాం, కాలేదు. కానీ ఇప్పుడు కూడా కనీసము మన అధికారులు కానీ అందరూ సహకరించి ఇటువంటి కార్యక్రమం నిర్వహించినందుకు సమస్యలు లేకుండా చేస్తే బాగుంటుందని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇటు సమస్యలు లేకుండా చేసుకోవడానికి అందరు పబ్లిక్ సహకరించాలి. అందరు కూడా వచ్చి ఏం అప్లికేషన్లు ఉన్నా కూడా అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటే ఒక పది ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖు లోపల క్లోజ్ చేస్తామంటున్నారు. కావున అందరూ వచ్చేసి ఇక్కడ చేసుకోవాలని కోరుచున్నాను.
ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఒక రకంగా శుభాకాంక్షలు ఈడ. ఎందుకంటే ఒక పది సంవత్సరాల నుండి మనం అంటే తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు, ముఖ్యంగా రైతులకు కావాల్సింది ఏ సమస్య లేకుండా ఉంటేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దానికి గాను చిన్న చిన్న భూ సమస్యల ద్వారా అంటే ఎంఆర్ఓ స్థాయిలోనే తీర్చుకునే కూడా ధరణిలో ఆన్లైన్ అయిన తర్వాత కలెక్టర్ దగ్గరికి చుట్టూ తిరిగినా కానీ కాని సమస్యలు చాలా చిన్న చిన్నవి. ఒకరి పేరు మీకు ఐదు గుంటలు మారిన ఆన్లైన్లో ఎవరో తప్పిదం చేస్తే రైతులు చాలామంది ఇబ్బంది పడ్డారు. దానికోసం గాను ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి గ్రామాలలోకే వెళ్తే రెవెన్యూ అధికారులు అందరూ పోతే ఆ సమస్యలు వారి మధ్యలోనే మరి చర్చ ఉంటుంది. ఏదైనా ఉన్నా అక్కడనే సమస్య తీర్చే తీర్చొచ్చు చిన్న చిన్నవి. తర్వాత ఏమన్నా ఉంటే మరి పై స్థాయిలో తీర్చొచ్చు అనే ఉద్దేశంతో భూ సమస్యలు ఎక్కడ కూడా ఉండొద్దు, అందరూ కూడా ఈ దీని నుంచి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి మరి రైతులకు కానీ ప్రజలకు కానీ చాలా మేలు చేకూరుతుంది. దీని ద్వారా ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి ఆన్లైన్లో కానీ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మీరందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సరే.
నీ పేరు చెప్పు, ఊరి పేరు చెప్పండి.
ఆ, ఓకే. నా పేరు శంకర్ సింగ్ అండి. ఇక్కడ కలివేములలో ల్యాండ్ కొన్నాము. గత ధరణిలో ఆప్షన్ లే లేకుండే అప్పుడు కూడాను, ఇప్పుడు కూడాను ఆన్లైన్ ఎన్ఆర్ఐ ఆప్షన్ కింద ఆన్లైన్ ఆప్షన్ ఇస్తే బాగుంటుందని కోరిక మాది.
ఈ సమస్య ఉంది.
సమస్య అంటే ఇప్పుడు మేము మా ల్యాండ్ అమ్మినాం సార్. మేము ల్యాండ్ అమ్మితే మా భూమి అమ్మింది కాక ఇంకా పదమూడు పద్నాలుగు గుంటల భూమి నాది ఆ కొన్నాయన పేరు మీదకి వెళ్ళిపోయింది. దాన్ని పరిష్కారం కోసం చేయమని చెప్పి ఇక్కడికి డిప్యూటీ ఎంఆర్ఓ గారిని కోరడం అయింది. ఇప్పుడు
నాది కొత్త పాస్బుక్ కొత్త పాస్బుక్ వచ్చిన సంది అందులో వల్లేదు. పాత పాస్బుక్ ఉన్నది రికార్డ్ అంతా. దానికి అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాయి కానీ నేను ఇప్పటి వరకు చేయమని ఇందులో కూడా మళ్ళీ అప్లికేషన్ ఇచ్చిన ఇప్పుడు సార్ దగ్గర కందిలు ఇచ్చిన, ఆడిచ్చిన, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ప్రగతి భవన్ కూడా పోయినా సార్.
ప్రభాకరనా?
రాసి ఎంత కష్టం ఇదంతా. ఒక రైతు బంధు లేదు, ఆ నంబర్ మీద ఏం లేదు,
నమస్తే అమ్మా, బావురా?
అవన్నీ ఏం లేదు ఇక మాకు.
ఇప్పుడు చేస్తారని నమ్మకం ఉందా నీకు?
నమ్మకము ఎయిటీ పర్సెంట్ ఉన్నది, నైంటీ పర్సెంట్ ఏం లేదు ఇక మ్యా అది అట్లా.
ఆ.